ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో చాలామంది గురువుగారు మాకు విపరీతమైన అప్పులైపోయాం, మాకు రుణ విముక్తి కావాలి, అన్ని రకాల అప్పుల నుండి మేము విముక్తి కలగాలి, అలాగే మాకు జీవితంలో సంపద, శ్రేయస్సు, ధనం సమృద్ధిగా పెరగాలి, అలాగే ఏకాగ్రత పెరిగి ఆలోచనలో స్పష్టంగా ఉండి విజయాన్ని సాధించాలి, అడ్డంకులు తొలగిపోవాలి, అంతర్గతంగాను బాహ్యంగా ఉండే అడ్డంకులన్నీ కూడా తొలగిపోవాలి. దీనికి ఏదైనా తేలికైన మార్గం ఉందని అడిగారు. ఖచ్చితంగా ఉంది. నేను ఇప్పుడు మీకు రుణ విముక్తి గణపతి మంత్రం చెప్తాను. అంటే ఈ మంత్రం ఎంత గొప్పదంటే ఎవరైనా సరే ఈ మంత్రాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు జపం చేస్తూ ఉంటే వారికి ఎటువంటి అప్పు ఉన్నా సరే, ఎంత పెద్ద అప్పు ఉన్నా సరే అది తీరిపోయే మార్గం తెలుస్తుంది. ఈ మంత్రం ఒక లక్ష ఇరవై ఐదు వేల సార్లు జపించిన తర్వాత సిద్ధి లభిస్తుంది. ఇది ప్రతిరోజు ఈ మంత్రాన్ని మీరు విధిగా దీపం పెట్టి గణపతి తలుచుకొని ఈ మంత్రం చేయండి. మంత్రం వచ్చి ఓం గణేశ రుణం చింది వరణ్యం హుం నమః ఫట్. ఓం గణేశ రుణం చింది వరణ్యం హుం నమః ఫట్. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఎందుకంటే మనం ఇది నేను చేస్తున్నది మామూలు సెల్ ఫోన్తో కాబట్టి కొంత మాట అటు ఇటుగా మీకు వినిపించవచ్చు, బయట సౌండ్లు కూడా వినిపించవచ్చు. కాబట్టి మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ మంత్రాన్ని జపించటం మీకు ఆర్థిక ఇబ్బందుల నుండి, అప్పుల నుండి, జీవితంలో సమస్యల నుండి తొలగించి జీవితంలో సంపదని, శ్రేయస్సుని, విజయాన్ని మీకు ఇస్తుంది. అన్ని అడ్డంకులు తొలగిపోతాయని శాస్త్రవచనం. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు కావాలనే వారు ఓం గణపతి ఏ నమః అని కామెంట్ చేయండి. నేను ఇలాంటి వీడియోల గురించి మరిన్ని మీకు చెప్తాను. అలాగే ఏదైనా జాతక సమస్యలు ఉండి తెలుసుకోవాలనుకునేవారు nine double four zero five nine three six double five call చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అలాగే రెగ్యులర్గా కంటిన్యూగా ఫాలో అవ్వాలనుకునేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఈ వీడియోని ఎంతమంది మిత్రులకి మీరు ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, ట్విట్టర్లో కానీ షేర్ చేయండి. ఇన్స్టాలో కూడా వారు కూడా తెలుసుకుంటారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.